రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు సంగారెడ్డి శాసనసభ్యులు చింత ప్రభాకర్ ఆదేశానుసారం లగచర్ల రైతులపై ప్రభుత్వం దమనీతికి వ్యతిరేకిస్తూ సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రం అందజేసిన బీఆర్ఎస్ శ్రేణులు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు, రైతులకు బేడీలు, సిగ్గు సిగ్గు అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ఉసురు పోసుకుంటూ రైతులను నెల రోజుల పాటు జైల్లో వేసి రైతులకు బేడీలు వేసిన ఘనత ఈ ప్రభుత్వానిది. ప్రజాపాలన పేరుతో, ఆరు గ్యారంటీ పేరుతో ప్రజలను మోసం చేసి హామీలు అమలు చేయకుండా పూట గడుపుతుంది అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పటికే జరిగి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలిసి ఉండేది. అదే భయంతో ఇంకా స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టడం లేదు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తగిన మూల్యం చెల్లించక తప్పదు. రైతుల యొక్క ఆగ్రహానికి కాంగ్రెస్ పార్టీ మాడి మసైపోతుందని అన్నారు. లగచర్ల బాధితులను బేషరతుగా విడుదల చేసి కేసులు ఎత్తివేయాలని ఈ సందర్భంగా పట్నం మాణిక్యం అన్నారు. ఈ కార్యక్రమంలో మా డాక్టర్ శ్రీహరి, మాజీ జెడ్పీటీసీ కొండలరెడ్డి, పట్టణ అధ్యక్షులు R Venkateswarlu, Sadasivpet municipal vice chairman Chinta Gopal, కార్యదర్శి నరసింహులు, మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, ఆంజనేయులు, చక్రపాణి, విఠల్, పిఎసిఎస్ చైర్మన్ రత్నాకర్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, కౌన్సిలర్లు విష్ణు అశ్విన్, మాజీ సర్పంచ్లు లక్ష్మారెడ్డి, రుక్మోదీన్, మోహన్ సింగ్ నాయక్, ప్రకాష్ నాయక్, నాయకులు కృష్ణ, జీవి శ్రీనివాస్, ప్రవీణ్ కుమార్, సుధాకర్, మజూద్, శ్రీకాంత్, ఎర్రల్ల చిన్న, నవీన్, మసూద్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి గౌరవనీయులు కేటీ రామారావు గారి యొక్క ఆదేశానుసారం సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే గారి యొక్క సూచన మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు అంబేద్కర్ గారికి నిరసన వ్యక్తం చేసి ఆయనకు లగచర్ల ఎస్టీ రైతులను జైల్లో పెట్టినందుకు బేషరతుగా వాళ్ళ మీద కేసులను తీసేసి వదిలిపెట్టాలనేటటువంటి విషయాన్ని ఒక్క నెల రోజుల నుంచి పార్టీ పోరాటం చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. ఇంతకుముందు బుచ్చిరెడ్డి గారు చెప్పినట్టు రైతుల యొక్క ఉసురు పోసుకుంటూ రైతులు తన సొంత కష్టార్జితంతో సంపాదించుకున్నటువంటి భూములను లాక్కొని ఫార్మా ఇండస్ట్రీ పెడతామనేటటువంటి నేపంతో వచ్చినటువంటి తగువు నిమిత్తంగా రైతులను అమానుష్యంగా దాదాపు నెల రోజుల నుంచి జైళ్లలో ముగ్గింపజేసి వాళ్లకు బేడీలేసి వాళ్ళ అనారోగ్యం బారిన పడితే బేలి బేడీలేసి హాస్పిటల్లో దింపినటువంటి వాస్తవాలు మనం టీవీలో ప్రచార మాధ్యమాలలో చూడడం జరిగింది. అందుకని ఈ రోజు రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక.
రైతుల యొక్క కష్టార్జితంతో నిర్మాణం చేసుకున్నటువంటి సంపాదించుకున్నటువంటి భూముల్లో ఫార్మా ఇండస్ట్రీ పెట్టొద్దనడానికి బీఆర్ఎస్ పార్టీ పోరాడినందుకు పోరాట పటిమే, పోరాటం యొక్క విజయం కూడా మనకు ఫార్మా పెడతలేము, ఇండస్ట్రీ యొక్క కారిడార్ పెడుతున్నామని అనౌన్స్ చేయడమే యూటర్న్ తీసుకున్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు ఈరోజు జైల్లో ఉన్నటువంటి రైతులను కూడా బేషరతుగా వదిలిపెట్టాలని రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలో భాగంగా సంగారెడ్డిలో కూడా మేమందరం కూడా నిరసన తెలిపి అంబేద్కర్ గారికి మన మెమరాండం ఇవ్వడం జరిగింది. అందుకనే వాళ్ళు ఇచ్చినటువంటి ప్రజాపాలన ప్రజాపాలనలో అభయహస్తం పేరుతో, ఆరు గ్యారంటీల పేరుతో, ఒక వంద ఇరవై హామీలతో పెట్టినటువంటి వచ్చినటువంటి గవర్నమెంట్ రోజుకొక పూటకొక మాట మాట్లాడి ఎప్పటికప్పుడు దాటవేసేటటువంటి మాట మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నిజంగా కూడా ఇప్పటికే జరగాల్సినటువంటి గ్రామ పంచాయతీ ఎంపీటీసీ ఎలక్షన్స్ కనుక జరిగితే వాళ్ళకి తెలిసుండేది వాస్తవ దృక్పథం. మరి గ్రౌండ్ రియాలిటీ అనేది వాళ్ళకి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఉన్నది కాబట్టి ఈ రోజు స్థానిక సంస్థల ఎన్నికలకు పోతలేరు. కాబట్టి ఏ క్షణంలో అయినా ఏ రోజైనా రాబోయే రోజుల్లో జరిగేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. రైతుల యొక్క ఆగ్రహానికి మరి వాళ్ళు మాడి మసైపోక తప్పదనే విషయాన్ని చెప్పుకుంటూ ఈ ప్రభుత్వానికి హెచ్చరించి మరి లగచర్ల యొక్క బాధితులను బేషరతుగా వదిలి వాళ్ళపై కేసులను తీసేయాలనేటటువంటి డిమాండ్ తో మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నియోజకవర్గ తెలుగు నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ సభ్యులందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.